INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా మండల కేంద్రమైన సామర్లకోటలో వాసవి ఉత్సవ కమిటీ, వాసవి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పెద్ద బజార్లో వేంచేసి ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పవిత్ర శ్రావణ మాసం 5వ శుక్రవారాన్ని పురస్కరించుకుని సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం 108 రకాల పిండి వంటలతో తయారు చేసిన నైవేద్యాలను అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నివేదించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వాసవి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య మండల ప్రెసిడెంట్ కూసుమంచి బాబీ, జిల్లా సహ కార్యదర్శి కటకం బాబు, ఉత్సవ కమిటీ అధ్యక్షుడు కటకం సుజన్, దొంతుల రామకృష్ణ, కంచర్ల మల్లిబాబు, కంచర్ల సాయిబాబు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కటకం సతీష్, కంచర్ల నాగేశ్వరరావు, కారుమూరి పవన్, వాసవి వనితా క్లబ్ వైస్ గవర్నర్ కటకం రత్నకుమారి, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ కటకం హైమావతి, కటకం సుమలత, కపుల్స్ క్లబ్ కోశాధికారి నేతి కుమార్, ఉప్పల నాగేశ్వరరావు, సుబ్రహ్మణ్యం, కంచర్ల రమేష్, నేతి కిషోర్, భాస్కర్, గౌతమ్, గణేష్, అద్దెపల్లి ప్రకాష్, సోంబాబు తదితరులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
యవ్వన కౌమార వార్ధికేషు జాగ్రదు స్వప్న సుషుప్తి అవస్థాసు మనః వాక్ ఇంద్రియ వ్యాపారైః రహసి ప్రకాశే చ ప్రభాతే సౌభాగ్యారాత్తానిత్యం అరుమస్మి సత్యమస్మి అవస్వప్న అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం.
అవానోదారం అవస్థాతాలు అవస్థ నామభిః కుంకుమ పూజ సమయే ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవత పూజ కరిష్యే. ఇక్కడ నీళ్ళలో శ్రీ మహాగణాధిపతి పూజ కరిష్యే. అక్కడి నుంచి నమస్కారం చేసుకుని అలా కనపడగా కనపడకుండా అక్కడి నుంచి గణపతి అలా దండం పెట్టుకోండి. గణపతి పూజ అవుతుంది ఒక 2 నిమిషాలు. తర్వాత కుంకుమ పూజ చేసిరండి, నేను చెప్తాను. తరంగ కలశారాధనం కరిష్యే. ఓం కల్పకే సుఖండ సదా సదా తత్ర బ్రహ్మ మధ్య తథా స్పృధా వృక్ష సాగరా సర్వే సత్త దేవాస.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.